హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. ఇదైతే నాగుల చవితి రోజు అండి. మేము నాగుల చవితి రోజు ప్రతి ఇయర్ కోడిని అయితే కోసుకుంటాం అనమాట. మా అత్తయ్య వాళ్ళకి ఫస్ట్ నుంచి ఆ ఆనవాయితీ ఉందండి. చాలామంది కలగూర, పప్పు, ఇంకా కందపులుసు కంపల్సరీగా చేస్తారనమాట నాగుల చవితికి. మేమైతే కందపులుసు కోడిని కోసుకుంటాము. ఇంకా పెడితే ఒక్కొక్కసారి కలగూర పెడతాము, లేదంటే అంత ఇంపార్టెంట్ కాదని చెప్పారు. పప్పు అన్నం పెడతామన్నమాట దేవుడి మూలన పెట్టి. నెక్స్ట్ పుట్ట దగ్గరికి అయితే ఇవన్నీ సెట్ చేసుకుంటాం అనమాట. గుడ్డు, పాలు, చిమ్మిడి, ఇంకా తాటికాయలోని తాటి టెంకులోని ఉంటుంది కదండి ఒకటి గుజ్జు, అది సేమ్ కొబ్బరి పువ్వులో ఉంటుంది అనమాట టేస్ట్. అదైతే నాకు చాలా ఇష్టము. సో అది ఇవన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటాము. అరటిపండు కూడా వేస్తాము. ఇవన్నీ పుట్ట దగ్గరికి అయితే సెట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. పళ్ళెంలో అయితే బొట్టులు చూపించాను కదా. సో కంపల్సరీగా పుట్టలో పాలు వేసేటప్పుడు కంపల్సరీగా వైట్ బొట్టు అయితే పెట్టుకోవాలండి, ఇలా నామాల్లాగా. మాకు ఫస్ట్ నుంచి మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా మా తాతయ్య మాకు అందరికీ బొట్లు అలాగే పెట్టేవారు. ఇప్పుడు కూడా మేము అలాగే బొట్టు పెట్టుకుంటామండి. చూసారు కదా, మేమైతే స్టీల్ ప్లాంట్ రోడ్లోకి వెళ్ళామన్నమాట. ఎంత మంది ఉన్నారో అసలు ఖాళీ లేదనమాట. అక్కడ ఏదో పండగ అవుతుంది, పెద్ద పండగ అవుతుంది, సంబరం అవుతుంది అన్నట్టున్నారనమాట జనాలు. చాలా సందడిగా ఉంటుందండి నాగుల చవితి వస్తే స్టీల్ ప్లాంట్ రోడ్డు. మేమైతే స్టార్టింగ్లో ఒక గ్రౌండ్లో వేసేవాళ్ళమండి. మా ఇంటి వెనకతలో ఉంటుంది అనమాట గ్రౌండ్, పెద్ద గ్రౌండ్. ఇప్పుడు ఆ గ్రౌండ్లో పెద్ద అపార్ట్మెంట్స్ అయితే కట్టేశారు. సో అందుకనే మేము స్టీల్ ప్లాంట్ అయితే వెళ్ళిపోతామండి. అక్కడ చాలా పుట్టలు ఉంటాయి అన్నమాట లోపలికి, ఎందుకంటే చెట్లు ఎక్కువగా ఉంటాయి కదా. మేమైతే వచ్చేసామండి. అంటే ఎక్కడ ఆగుదామా ఎక్కడ ఆగుదామా అని స్లో చేస్తూ ఎక్కువ మంది ఎక్కువ జనాలు లేని ప్లేస్లో అయితే ఆగామన్నమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువ మంది ఉంటే పుట్టలో పాలు వేయడానికి కూడా అంత ఫ్రీగా ఉండదు కదండి. కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అంటే ఎక్కువ మంది ఉన్న దాని మీద కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. వాళ్ళ వెనకాతలు నించొని చాలాసేపు వెయిట్ చేస్తూ అలా ఉండిపోవాలన్నమాట. సో అలా ముందుకు వచ్చేసాము, చాలా ముందుకు వచ్చేసామండి వెతకడానికి పుట్టని. సో ఒక దగ్గర అయితే ఆగాము. అక్కడ పుట్ట కూడా చాలా బాగుందండి, పెద్ద కన్నాలు ఉన్నాయన్నమాట పుట్టకైతే. మాకు పుట్టలో పాలు వేయడానికి అయితే చాలా సఫిషియెంట్గా ఉందండి. ఇప్పటి వరకు అంత పెద్ద కన్నం ఉన్న పుట్టలో అయితే వేసేవాళ్ళం కాదు, ఎప్పుడూ పైకి వచ్చేసేవి గుడ్లు, అలాగే అందు మీదే వేసి వచ్చేసేవాళ్ళమి. ఫస్ట్ టైం అయితే లోపలికల్లా వేసామన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. సో చూసారు కదా, అసలు అక్కడ కూడా చాలామంది ఉన్నారు, కానీ ఖాళీగానే ఉన్నాయి. కొన్ని కొన్ని కన్నాలు అయితే ఖాళీగానే ఉన్నాయి. అప్పుడు ఫస్ట్ అయితే ఫస్ట్ నీళ్ళు చల్లేసి దాని మీద కొంచెం ముగ్గేసి పసుపు కుంకుమ వేసి మనం ఏదైతే నాగల తువ్వాలు తెస్తాం కదండి, నాగల తువ్వాలు అయితే వేసేసి అక్కడ దేవుడికి పూజించేయాలన్నమాట. ఫస్ట్ దీపం పెట్టి అగరబత్తీలు ప్రసాదం పెట్టి మనం తెస్తాం కదా చిమ్మిడి, ఈ ప్రసాదం అంతా పెడతాం కదండి పుట్టలో వేసేవన్నీ. ఫస్ట్ దేవుడికి ప్రసాదం పెట్టేసి ఆ తర్వాత పెద్దవాళ్ళ నుంచి స్టార్ట్ చేస్తామన్నమాట. మా మావయ్య గారు అయితే రాలేదు. సో ఫస్ట్ అయితే మా అత్తయ్య చేత, తర్వాత మా ఆయన చేత, పిల్లల చేత, లాస్ట్లో నేనైతే వేసానండి. ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు అనమాట, పుట్టలో లాస్ట్ వేయడం. పుట్ట దగ్గరకు వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తారండి క్రాకర్స్ కాల్చడం. ముగ్గురు క్రాకర్స్ కాల్చారనమాట. ముగ్గురు కాదు, మా పిన్ని వాళ్ళు మేము కలిసే వెళ్తాం ఎప్పుడూను. మా పిన్ని అంటే మా ఆడపడుచు, మా ఆయన వాళ్ళ అక్క అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసే వెళ్తామండి ఎప్పుడు పుట్టలో పాలు వేయడానికి. సో ఈ ఇయర్ కూడా అలాగే వేసాము. వీళ్ళ ముగ్గురు మా బాబాయ్ అంటే పిన్ని వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు, మా మా నా కొడుకుకి బావ అవుతాడనమాట. వీళ్ళ ఐదుగురు ముందే క్రాకర్స్ పట్టుకొని బయలుదేరారు అనమాట. దీపావళి రోజు మిగిలిపోతాయి కదా, అవన్నీ వెలిగించేస్తారు. ఇంకా కొంచెం పెద్ద పెద్ద బాంబులు, అంటే అలా క్రాకర్స్ వెలిగిస్తే లోపల ఉన్న పాము లెగుస్తుంది అంటారు కదా, సో అలా అంటారనమాట. కానీ ఎంత పెద్ద పెద్ద బాంబులు పెట్టినా ఒక్క పాము కూడా ఎప్పుడూ కనబడదండి నాగుల చవితి రోజు. పుట్ట దగ్గర పూజ అయిపోయిన తర్వాత చాలాసేపు పిలిచానండి, రండమ్మ పాలేద్దురు కానీ. పాలేసిన తర్వాత పోనీ మళ్ళీ కాల్చుకుందరు కానీ అంటే చాలాసేపు బతిమాలించుకొని అట్ లాస్ట్కి అయితే వచ్చి పుట్టలో పాలు గబగబా వేసేసి మళ్ళీ వెళ్ళిపోయారనమాట క్రాకర్స్ కాల్చుకోవడానికి. నేనైతే చిన్నప్పుడు చిమ్మిడి అంత ఇష్టంగా తినేదాన్ని కాదు, బట్ మా పిల్లలకి చాలా ఇష్టం అండి చిమ్మిడైతే. చక్కగా నోట్లో పెడితే వాళ్ళు క్రాకర్స్ పట్టుకున్నారు కదా, సో నేనే తినిపించాను అనమాట. నోట్లో పెడితే చక్కగా తినేసేవారు, ఇంకా కావాలి కావాలి అనేవారు అనమాట. మా పిల్లలకి అంత ఇష్టం చిమ్మిడైతే. మేము ఇలా గుడ్లు వేస్తున్నామా, అంటే ఆ కన్నాల్లోని ఆ కన్నాల్లోని గుడ్లు వేస్తున్నామా, ఎవరో కొంతమంది అండి పిల్లలు పెద్దోళ్ళు కూడా కవర్లు పట్టుకొని వచ్చి ఆ పుట్టలో చేతులు పెట్టేసి ఆ గుడ్లన్నీ పట్టుకొని వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా అది అంటే మేము నేను ప్రతి ఇయర్ అలాగే చూస్తాను. ఈ ఇయర్ అయితే నా పక్క నుంచే వెళ్ళాడనమాట ఒక బాబు. మా అత్తయ్య చూపించారు, చూడు వాడు ఎలా పట్టుకొని వెళ్ళిపోతున్నాడో గుడ్లు అని చెప్పి. అంతేనంటండి. అలాగా అంటే పల్లెటూరుల్లో మరి ఏం చేస్తారో తెలియదు కానీ ఇలాగా ఇక్కడ ఎక్కువ మంది వస్తారు కదా, సో ఆ గుడ్లన్నీ తీసుకొని కవర్లో పెట్టుకొని పట్టుకొని వెళ్ళిపోతారంట చాలామంది. నాగుల చవితి వచ్చిందంటే ఊర్లలో అయితే చాలా బాగా చేసుకుంటారండి. ఒక టెన్ ఫ్యామిలీస్ హండ్రెడ్ మెంబర్స్ అయినా మిగిలిన వాళ్ళు తయారవ్వకపోయినా అలా వాళ్ళ కోసం వెయిట్ చేసి ఆ హండ్రెడ్ మెంబర్స్ కలిసే వెళ్తారంటండి. మాకు అలా కాదు, ఉన్నది మా పిన్నాలు మేమే కాబట్టి మేమిద్దరమే కలిసి ఎప్పుడూ వెళ్తూ ఉంటాము పుట్టలో పాలు వేయడానికి. చిమ్మిడైతే తయారు చేస్తామండి. ఎలా అంటే కేజీ నువ్వులు తీసుకుంటే దానికి ముప్పావు కేజీ బెల్లం అనమాట. రెండు కలిపి దంచుకోవాలి బాగా. రోలు రోకల్లో వేసి బాగా నూనె వచ్చేంత వరకు దంచితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మధ్య చిమ్మిడి దంచడానికి కూడా మిషన్స్ వచ్చేసాయి. మా అత్తయ్య నేను ఈ మధ్య ఖాళీగా లేనని చెప్పి మా అత్తయ్య అయితే దంపించేశారనమాట. హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారండి ఆ అర కేజీ చిమ్మిడికిని. దంపించారు కానీ మా అత్తయ్యకి నాకు అయితే మనసు ఒప్పలేదనమాట. దేవుడికి పెట్టుకునేది మన చేత్తో చేసుకుందాం అని చెప్పేసి మళ్ళీ తెల్లవారే లెగిసి కొంచెం బెల్లము ఇంకా నువ్వులును మిక్సీ చేసి అదైతే దేవుడికి పెట్టామన్నమాట ప్రసాదం. మేము తినడానికైతే దంపించుకున్నదైతే తిన్నాము ప్రసాదం అయితే.
నాగుల చవితికి మాత్రం వంట అంతా మా అత్తయ్య చేస్తారండి. కంద పులుసు, ఇంకా నాటుకోడి కూర ఏమి అంటే ఎలాంటివి వేయకుండా ఉల్లిపాయ టమాటీతో మాత్రమే చేస్తారనమాట మా అత్తయ్య. ఇంకా ఆ రోజు పనంతా అంటే వంటంతా మా అత్తయ్య చూసుకుంటారు. ఆ రోజు పెద్దగా నేనైతే ఆ రోజు అయితే ముందుకెళ్ళను. ప్రతి దాంట్లో మిగిలినోట్లో అయితే నేనే చేస్తాను. బట్ నాగుల చవితికి అయితే అత్తయ్య చేస్తారు. అత్తయ్య చేత్తోనే కోడిని కోసి ఇంకా ఇవన్నీ చేస్తారనమాట అత్తయ్యే నాగుల చవితికి. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత అందరమీ ఐస్ క్రీమ్ కొనుక్కొని తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ప్రతి ఇయర్ నాగదేవత గుడికైతే వెళ్తామండి. బట్ నాగదేవత గుడికైతే ఈ ఇయర్ వెళ్ళలేదన్నమాట. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. Bye bye.